పెద్దలకందరికీ నా నమస్కారాలన్నా. నేను పేదరాలు దాన్ని, నా నాకు ఏమీ లేదన్నా.
ముందు పోనీ
గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉంటున్నానన్నా. నేను ఆల్రెడీ ఇక్కడ నాకు గవర్నమెంట్ ద్వారా బిల్లు కూడా రావాలన్నా మూడు లక్షల దాకా. ఆ డబ్బు రాలేదని ఏదో ఇల్లు కట్టుకుందామని ఇక్కడ కట్టుకుంటూ ఉంటే నా ఇల్లును పడగొట్టేసినారన్న వాళ్ళు. కానీ వాళ్ళు చేసే పని నలుగురికి ఒకటే ధర్మం చేయాలన్నా, నా ఒకరి మీద ప్రయత్నించడం తప్పన్నా. మీరు అన్నా మీ పేరు చెప్పి మమ్మల్ని బెదిరించే వాళ్ళు ఎక్కువైపోతారన్నా. అన్నా నిజంగా నువ్వు కావాలని మేము నీకు ఓట్లు వేసామన్నా. అన్న చెప్పాడు ఆల్రెడీ, అమ్మా నా పేరు చెప్పి ఎవరన్నా బెదిరిస్తూ ఉంటే వాళ్ళను బయటికి తీసుకురాండి, మీరెవరికి భయపడద్దు, మీ బతుకులు మీరు బతకండి అన్న ధైర్యం ఇస్తాడని అన్నకు ఓటేసి పొద్దు మేము బయటకు తెచ్చుకుంటే మమ్మల్ని ఇట్లా ఏడిపిస్తే ఎట్లన్నా వీళ్ళు? ఆపోజిట్ వాళ్ళు కూడా కాదు, వీళ్ళు లోకల్లో ఉండే వాళ్ళే మమ్మల్ని ఇంత బాధ పెడుతున్నారన్నా వీళ్ళు. మా వల్ల ఏదన్నా తప్పు జరిగి ఉంటే మీరు పది మందిని విసారించుకొని మీ పని మీరు చేయాలన్నా, చేయకపోతే చాలా నష్టాలు జరుగుతాయన్నా, చాలా బాధలు పడాల్సి వస్తుంది మేము.
ఎవరు మా అన్న? ఎవరు మా
అన్న పేరు నాకు తెలీదు.
ఎవరు?
ఎండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్న.